అందరికీ నమస్కారం. మేము చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరణ మృదంగం part three. Salim Shankar inspector వేషంలో వచ్చి అనూషాని అడవిలో ఉన్న పాతబడిన పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకువెళ్తాడు. అనూషాని మానభంగం చేసి ఆ తర్వాత చంపేసి అక్కడే ఉన్న అడవిలో పాతి పెట్టాలి అని సలీం శంకర్ ప్లాన్ చేస్తాడు. అంతలోనే వాళ్ళ జీప్ దగ్గరికి వేగంగా కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి ఒక యువకుడు మొహం బయటకు పెట్టి చిరునవ్వుతో హలో శంకర్, బాగున్నావా అంటూ కిందకి దిగాడు. ఏదో నాటకానికి వెళ్తున్నట్టున్నావే, ఏంటి జీబు పాడైపోయిందా? పోనీ ఈ అమ్మాయిని నా కారులో తీసుకెళ్ళనా, నువ్వు కూడా నాతో వస్తావా అంటూ ఆ వాహనం వైపు పరీక్షగా చూసి, జీబు కూడా ఎక్కడో కొట్టుకొచ్చినట్లున్నావే, నాటకం కోసం నువ్వే పోలీసులా డ్రెస్ వేసుకున్నావు, జీబు కూడా పోలీస్తేనా అని ఎటకారంగా మాట్లాడతాడు. ఆ మాటలకి సలీం ముఖం ఎర్రగా మారిపోయింది. ఇవన్నీ నీకనవసరం అంటాడు కోపంగా. కానీ ఈ విషయాలన్నీ నాకు అనవసరం, ఈ అమ్మాయి నాకు కావాల్సింది అంటాడు ఆ అబ్బాయి. అంతలో అనూష ఏదో అనబోతూ ఉండగా ఆమె కళ్ళ ముందు మెరుపు కన్నా వేగంతో రెండు సంఘటనలు జరిగాయి. సలీం శంకర్ రెప్పపాటులో జేబులో నుంచి కత్తి తీశాడు. ఆ వచ్చిన యువకుడు కూడా జేబులో నుంచి రివాల్వర్ బయటకు తీసి అతని వైపు గురిపెట్టాడు. మొన్నే కొన్నాను సలీం, ఎలా ఉంది రివాల్వర్ అని అడిగాడు ఆ యువకుడు. వెంటనే సలీం, జానీ, ఇక మన ఇద్దరి మధ్య మాటలు లేవు. నీ దందాలోకి నేను రాను, నా దందాలోకి నువ్వు రాకూడదు. అది తెలిసి కూడా నువ్వెందుకు వచ్చి నన్ను అడ్డు చెప్తున్నావు అని అడుగుతాడు కోపంగా సలీం. దానికి జానీ, నీకనవసరం శంకర్, ఈ అమ్మాయి నాకు కావాలి, అమ్మాయిని నాతో పంపించు అని అంటాడు. ఏదో అమాయకంగా ఉన్నట్లు, నిద్రావస్థలో ఉన్నట్లు అనూష తెలియకుండా వెళ్ళి జానీ కారులో కూర్చుంటుంది. కారు కదిలాక ఆమె తల తిప్పి వెనక్కి చూస్తుంది. సలీం శంకర్ అలాగే నిలబడి ఉన్నాడు. కాటు వేయబోయే ముందు కాలు దూరంగా వెళ్ళిపోతే దెబ్బతిన్న పాములా బుసలు కొడుతూ ఉన్నాడు సలీం. నీ పేరేమిటి అమ్మాయి అని అడిగాడు జానీ. కాసేపు తెప్పర్లించి ఆలోచించి అనూష అంది. మంచి పేరు, బాగుంది.
జీపులో సలీంని యూనిఫాంలో చూడగానే అనుమానం వచ్చింది. పక్కనే చీర కొంగులో నువ్వు కనపడ్డావు. ఏదో కొత్త ప్లాను అనిపించింది. ముందు నాకెందుకులే అనుకున్నాను. కాని నీ ముఖం చూశాక జాలి కలిగి రక్షించాలనిపించింది. నీ అదృష్టం అన్నాడు జాని. అంతేకాకుండా ఎవరో ఒకడు యూనిఫామ్ వేసుకుని వస్తే పట్టుచీర కట్టుకుని మరీ జీపు ఎక్కేస్తావా అని వెటకారంగా అన్నాడు జాని. ఆ మాటలకి అనూష ముఖం ఎర్రబడింది. ఏమనుకుంటున్నా నువ్వు నా గురించి అని అంటుంది. అవేమీ పట్టించుకోకుండా ఎక్కడ మీ ఇల్లు అని అడిగాడు జాని. ఆమె చెప్పింది. కారు ఇంటి ముందు ఆఫ్ చేస్తూ, నువ్వు లోపలికి వెళ్ళు, బయట నేను కాసేపు ఉండి వెళ్ళిపోతాను అంటాడు జాని. ఎందుకు బయట ఉండటం అని అనూష అడిగితే, సలీం శంకర్ ప్లాన్ గురించి నీకు తెలియదు. తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు మళ్ళీ తిరిగి రావచ్చు. నువ్వు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నావు అని అంటాడు జాని. అప్పుడు కాసేపు మౌనంగా ఉన్న అనూష, లోపలికి రండి, టీ తాగుతురుగాని అని లోపలికి పిలుస్తుంది. సరే పద అంటూ ఆమె వెనకాలే బయలుదేరాడు. ఇద్దరు ఫ్లాట్ దగ్గరికి రాగానే అనూష తాళం తీస్తూ ఉంటే, ఇదా సంగతి అంటాడు జాని. ఏంటి అన్నట్లు ముఖం పెడుతుంది అనూష. సాధారణంగా పోలీసులు అరెస్టులు అంటే ఎంతో హడావుడి చేసి వ్యాన్ దగ్గరకు మనుషులు రావటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇలాంటి గొడవేమీ లేకపోతే కారణమేమిటో అనుకున్నాను. నీకెవరూ లేరన్నమాట అని అంటాడు జాని. నిజమే, నాకెవరూ లేరు. నాకు తోడబుట్టిన ఒక అన్నయ్య ఉన్నాడు. అతను ఢిల్లీలో ఉంటాడు అని చెప్తుంది అనూష. లోపలికి వెళ్ళగానే వరండా పక్కన ఉన్న కిటికీ దగ్గరికి వెళ్ళి కర్టన్స్ జరిపి బయట వైపుకు తొంగి చూస్తూ అనూషతో మాట్లాడుతూ ఉంటాడు. వాడిని అరెస్ట్ చేయిస్తాను, వాడిని జైల్లో పెట్టిస్తే గాని బుద్ధి రాదు అంటూ ఫోన్ దగ్గరికి నడుస్తుంది అనూష. ఏమని అరెస్ట్ చేయిస్తావు? నువ్వు చెప్పినంత మాత్రాన అదేమీ జరగదు. ఈ రాత్రి అసలు సలీం శంకర్ హైదరాబాదులోనే లేడని నిరూపించగలడు, చాలా సాక్ష్యాలు తేగలడు అని అంటాడు. అయినా నేను జనరల్ మేనేజర్ని, మా అన్నయ్య డిఎస్పి, నేను ఎలాగైనా సలీం శంకర్ని అరెస్ట్ చేయించగలను అని గర్వంగా చెప్తుంది అనూష. నువ్వు ఎవరైనా కావచ్చు, ఆఖరికి అమెరికా ప్రెసిడెంట్ అయినా సరే సలీంని అరెస్ట్ చేయటం మామూలు విషయం కాదు. వసంత దాదా అనుచరుడు సలీం. వసంత దాదాతో పెట్టుకోవటం అంటే అది మామూలు విషయం కాదు అని అంటాడు జాని.
నువ్వేదో అందంగా ఉన్నావని సరదాగా పోలీస్ డ్రెస్ వేసుకువచ్చి నిన్ను ఎత్తుకెళ్లాడని అనుకుంటున్నావేమో. అలాంటి ఊహలేం పెట్టుకోమాకు. సలీం శంకర్ గురించి నీకు పూర్తిగా తెలీదు అనూష. ఏదో పకడ్బందీగా ప్లాన్ వేశాడు. ఏదో లాభం ఉంటే తప్ప ఏ పనీ చెయ్యడు. ఇదంతా చూస్తూ ఉంటే నువ్వేదో మెడలోతు వ్యవహారంలో కూరుకుపోయినట్లు కనపడుతున్నావ్ అన్నాడు జానీ. నాకెవరూ శత్రువులు లేరు అంది అనూష. సరే అయితే జాగ్రత్తగా ఉండు, నేను వెళ్ళొస్తాను. ఈ మాఫియా వ్యవహారాలు తెలిసిన వాడిని కాబట్టి నీకో సలహా ఇస్తున్నాను. నీకున్న పరపతి ఉపయోగించి అసలు ఆ సలీం శంకర్ నీ మీద దృష్టి ఎందుకు పడిందో కనుక్కో. వీలైనంత తొందరగా రాజీ చేసుకో. ఈసారి మళ్ళీ ప్లాన్ వేస్తే నువ్వు బయటపడటం అది జరగదు. నీ మంచి కోసమే చెప్తున్నాను అని చెప్పి అక్కడి నుండి ముందుకు కదిలాడు జానీ. అదే రోజు రాత్రి పన్నెండింటికి సలీం శంకర్కి ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది. శంకర్, నువ్వు అర్జెంటుగా ఢిల్లీ రావాలి. అటు నుంచి వసంత్ దాదా కంఠం వినిపించింది. రేపు సాయంత్రం బయలుదేరు, వీలైనంత వరకు ఎవరికీ తెలియకుండా రా. ఏమిటి, ఏమైంది అని అడుగుతాడు సలీం. ఇక్కడికి రా చెప్తాను అని అంటాడు వసంత్ దాదా. ఇరవై కోట్ల కోసం జపాన్లో సలీం శంకర్ హత్య చేశాడు. అయితే జపాన్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఎంతో పకడ్బందీగా పరిశోధన జరిపింది. ఈ విషయం తెలిసిన భారతదేశ అధికారులు కూడా బయటికి రానియకుండా రహస్యంగానే కేసును సాల్వ్ చేశారు. జపాన్ న్యాయ సూత్రాల ప్రకారం సలీం శంకర్కి ఉరిశిక్ష పడింది. జపాన్ నుంచి కమిషనర్ ఆఫ్ పోలీస్ చింగ్ ప్రత్యేకంగా ఇండియాకొచ్చి ఒక గెస్ట్ హౌస్లో బస చేస్తున్నాడు. ఇండియాలో సలీం శంకర్ మీద ఒక చిన్న దొంగతనం కేసు ఉంది. ఏ కేసైనా సరే ఇండియాలో ఉంటే పక్క దేశానికి తరలించకూడదు. రేపు ఇండియాలో ఉన్న కేసు పూర్తవగానే ఆ జపాన్ అధికారి చింగ్ సలీం తీసుకుని జపాన్ వెళ్ళి అక్కడ తనకి ఉరిశిక్ష వేయబోతున్నాడు. చివరి క్షణాలలో తన మనుషుల ద్వారా వసంత్ దాదాకి ఈ విషయం తెలిసింది. సలీం శంకర్ని అర్జెంటుగా ఢిల్లీ రమ్మని అందుకే వసంత్ దాదా ఫోన్ చేసింది. వసంత్ దాదా అతడికి జపాన్ విషయం చెప్పగానే అతడి మొహం పాలిపోయింది. అయితే అది రెండు క్షణాలే. తరువాత ఒక చిన్న నవ్వు నవ్వేసి, నువ్వు చూసుకుంటావు కదా దాదా అన్నాడు సలీం.
దాదాకి శంకర్లో నచ్చేది ఈ విషయమే. వెన్ను విరిగి మీద పడ్డా చలించడు. ఈసారి సమస్య అనుకున్నంత సులభం కాదు పరిష్కరించడానికి. భారతదేశంలో ఎక్కడైనా సరే వసంత్ దాదా పేరు చెప్తే పని జరిగిపోతుంది. కానీ భారతదేశం అవతల జపాన్ అంటే అది కుదిరే పని కాదు. అందుకనే వసంత్ దాదా ఒక ప్లాన్ వేశాను, నీకు చెప్తాను విను అంటాడు సలీం శంకర్తో. సరే అన్నట్లు తల ఊపగానే నీ బదులు ఇంకో వ్యక్తి సలీం శంకర్ పేరు మీద జపాన్ వెళ్తాడు. అతడిని మనం కొనుక్కుంటున్నాం. అతడు అక్కడ ఉరి తీయబడతాడు. సలీం శంకర్ చరిత్ర అక్కడితో సమాప్తమైపోతుంది. ముఖంలో కాస్త మార్పుతో కొత్త పేరుతో నువ్వు తిరిగి ఇండియాలో నీ ప్లాన్లు నువ్వు చేసుకోవచ్చు అని అంటాడు. ఆ ప్లాన్ విని ఇదంతా సాధ్యమయ్యే పనేనా అని అంటాడు సలీం శంకర్. ఇంకో మార్గం లేదు శంకర్, నేను చాలా ఆలోచించాను. ఇలా చేయటం వల్ల మాత్రమే నువ్వు ఈ కేసు నుంచి బయటపడగలవు. కోర్టు బయటే జపాన్ పోలీస్ అధికారి ఉంటాడు. కోర్టులో నిన్ను విడుదల చేయగానే ఆ నేరం కింద నువ్వు అరెస్టు చేయబడతావు. ఆ రోజే నిన్ను జపాన్ తీసుకువెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. అక్కడికి నువ్వు విమానంలో వెళ్ళేటప్పుడు విమానాశ్రయంలో నిన్ను మార్చటం జరుగుతుంది అని పూర్తిగా చెప్తాడు. భారతదేశంలో నిర్వహించినంత సులభంగా ఇతర దేశాల్లో తప్పించుకోవటం మామూలు విషయం కాదు. అక్కడ ఉరిశిక్ష వేస్తే ఖచ్చితంగా ఉరి తీయబడతారు అని సలీం శంకర్ కూడా తెలుసు. సరే అయితే దాదా, ఇంకో మార్గం లేదు అంటున్నావు కదా, నీ ఇష్టం. నా బదులు ఎవరు వెళ్ళేది అని అడుగుతాడు సలీం శంకర్. విష్ణు శర్మ అనే ఒక నిరుద్యోగి. తనకి తల్లిదండ్రులంటూ ఎవ్వరూ లేరు. కట్టుకున్న భార్య చనిపోయింది. తన ఇద్దరు పిల్లలకి డబ్బు కోసం ఈ పనికి ఒప్పుకున్నాడు. తన పిల్లల పేరు మీద ఐదు ఐదు కోట్లు జమ చేసి వాళ్ళ చదువులు అన్నీ నేను చూసుకుంటానని భరోసా కల్పించడంతో నీ పేరు మీద తను వెళ్తాను అని అంటున్నాడు. కానీ ఆ విష్ణు శర్మ అక్కడికి వెళ్ళిన తర్వాత జైల్లో ఉండి తిరిగి వస్తాడు అని అనుకుంటున్నాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఉరి తీయబడతాడు అన్న విషయం విష్ణు శర్మకు తెలియదు. మనం కూడా అలాగే తను నమ్మించి ఇక్కడి నుంచి నీ ప్లేస్లో తన్ని అక్కడికి పంపించాలి అని చెప్తాడు వసంత్ దాదా. సరే అయితే ఏం చేద్దాం, నేను బతికి ఉన్నట్లు తర్వాత తెలిసిపోతే ఎలా అంటాడు శంకర్. తెలియని తెలిసినా జపాన్ ప్రభుత్వం ఏమీ చెయ్యలేదు. నీ బదులు ఒక అమాయకుణ్ణి తీసుకువెళ్లి ఉరివేశారు అని బయట ప్రపంచానికి తెలిస్తే జపాన్ దేశ ప్రతిష్ట దెబ్బతింటుంది కాబట్టి జపాన్ ఆ విషయం బయటకు చెప్పదు. మన దేశంలో కూడా వీలైనంత మంది డబ్బులు ఇస్తే సైలెంట్గా ఉంటారు. ఇక నీకు ఎటువంటి డోకా లేదు అని భరోసా ఇస్తాడు వసంత్ దాదా. సర్లే అయితే నీకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పుకోను అని అంటాడు సలీం శంకర్. నువ్వు ఇలాంటి ప్రమాదాలను ఇరుక్కోకుండుంటే చాలు, నాకింతకన్నా ఏమీ అవసరం లేదు అంటాడు వసంత్ దాదా. దానికి శంకర్ నవ్వి ఊరుకుంటాడు. నిజంగానే శంకర్ స్థానంలో విష్ణు శర్మ అనే ఉద్యోగిని పంపించి ఆ కేసుని క్లోజ్ చేయగలుగుతాడా? అనూష ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టుతుందా? అనూష ఏమవుతుందని జానీ వచ్చి సలీం శంకర్తో గొడవ పెట్టుకొని మరీ అనూషాని కాపాడతాడు? ఈ అన్నిటి మధ్యలోకి ఉత్పల ఎలా వచ్చి ఇరుక్కుంటుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ ఫోర్.